మూసీ పరివాహకంలో రెవెన్యూ అధికారుల సర్వే ప్రకంపనలు పుట్టిస్తోంది. రెండో రోజు మూసీ పరివాహక ప్రజలు తీవ్ర నిరసనలు తెలిపారు. అధికారుల అడ్డగింతలు, ఆత్మహత్య యత్నాలు, ఆఫీసుల ముట్టడితో హై టెన్షన్ నెలకొంది అక్కడ.
రెండో రోజు ఆపరేషన్ మూసీ కొనసాగింది. మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వే చేశారు రెవెన్యూ అధికారులు. నివాసితుల వివరాల్ని సేకరించారు. రెండో రోజు కూడా మూసీ పరివాహక ప్రాంతంలో హైటెన్షన్ నెలకొంది. సర్వే చేస్తున్న అధికారుల్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడంతో పాటు తహసీల్దార్ ఆఫీసుల ముందు ఆందోళనకు దిగారు. అభివృద్ధి పేరుతో తమ ఇళ్లు కూల్చొద్దని డిమాండ్ చేశారు. కొత్తపేట మారుతీనగర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. సర్వే చేసేందుకు వచ్చిన అధికారుల్ని స్థానికులు అడ్డుకున్నారు. సర్వేకు సహకరించేది లేదని గోబ్యాక్ అంటూ నినదించారు. స్థానికులకు లోకల్ కార్పొరేటర్ మద్దతు పలికారు. పోలీసులు స్థానికులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వినలేదు. ఇళ్లను ఖాళీ చేసి తమెక్కడికి వెళ్లాలంటూ ఓ యువకుడు కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేశాడు. కులుసుంపుర పోలీస్ స్టేషన్ పరిధిలోని
నేను యూట్యూబ్ నుండి నెలకి ఇరవై లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జియాగూడ పటేల్ హోటల్ దగ్గర దాదాపు వంద నుంచి వంద యాభై మంది రోడ్డుపై బైఠాయించారు. ప్రభుత్వం తమ ఇళ్లు కూల్చేందుకు సర్వే చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి రాకపోకల్ని అడ్డుకున్నారు. లంగర్ హౌస్ పిఎస్ పరిధిలో కూడా ఆసంనగర్ కాలనీ ప్రజలు రోడ్డుపై బైఠాయించారు. రాజేంద్రనగర్ నుంచి మెహదీపట్నం వైపు వెళ్లే వాహనాల్ని అడ్డుకున్నారు. అంబర్పేట్ తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు న్యూ దుర్గానగర్ చిన్న తరహా పరిశ్రమల యజమానులు. జీవనాధారమైన పరిశ్రమల్ని కూల్చేస్తే తమతో పాటు వేలాది మంది కార్మికులు రోడ్డున పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, తమను ఆక్రమణదారులుగా చూడడం కరెక్ట్ కాదన్నారు. బహదూర్పుర తహసీల్దార్ కార్యాలయాన్ని కూడా మూసి పరివాహక ప్రజలు ముట్టడించారు. తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నిన్న ఐదు వందల ఇళ్లు సర్వే చేసి మార్క్ చేసిన అధికారులు వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లకు పన్నెండు కుటుంబాల్ని తరలించారు. నివాసితుల్ని ఒప్పించి ఖాళీ చేస్తున్నారు అధికారులు.
అదేదో మాకు ఇష్టం మేము చేసుకుంటాం కదా సార్, మా పోరాటం మేము చేసుకుంటాం కదా సార్. ఒక్కొక్క రూపాయి పోగేసుకొని కట్టుకున్నాం సార్ మేము. ఆ డబల్ బెడ్రూమ్ మాకు ఎందుకు సార్? మాకు ఇంత బంగారం అని ఇల్లు వదిలిపెట్టి మేము ఎందుకు పోతాం సార్ అక్కడికి?
మాకు ఇక్కడ సొంత ఇల్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకోవాలి.
నేను వచ్చి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంతవరకు నాకు ఒక్క చుక్క వాటర్ నా ఇంటి ముందుకు వచ్చి రాలేదు. ఎక్కడ పోవాలి సార్ మేము? బొమ్మ ఇప్పుడు ఎక్కడికి పోవాలి సార్ మేము?
అర్ధాంతరంగా వచ్చి మమ్మల్ని బొమ్మంటే ఎక్కడ పోతాం మేము?
మేము ఏమైనా కబ్జా చేసుకున్నామా సార్?
పోవడానికి ఛాన్స్ లేదు. ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం సార్ ఇక్కడ మేము.
కొనుక్కున్న భూమి మాది, మేమే కబ్జా చేసుకోలేదు.
ముప్పై ఏళ్ళ నుంచి ఏ ఒక్క రోజు కూడా.